మనకు డేటా ఇంజనీరింగ్లో తరచుగా వచ్చే పదం ఏంటంటే SCD, type 1, type 0, type 2, type 3 అలా చెప్తా ఉంటారు. డైమెన్షన్ అనేది ఏంటి అంటే డేటా వేర్హౌసింగ్ టెర్మినాలజీలో ఒక టేబుల్ అన్నమాట. ఒక టేబుల్లో మనం ఎలాంటి డేటా పెట్టాలి అనే సిద్ధాంతాన్ని Slowly Changing Dimensions మనకు బోధిస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఒక ఎంప్లాయీ డేటా తీసుకుందాం. సో మనకి ఎంప్లాయీ టేబుల్ ఏముంటుంది? Employee ID, employee name, employee salary ఉంటుంది, ఎంప్లాయీ సిటీ ఉంటుంది. ఎంప్లాయీ రామ్ అనుకుందాం. Number 1 employee Ram, salary 10,000 rupees, currently is in హైదరాబాద్లో ఉన్నాడు. అలాగే employee number 2 Sita, salary 20,000 rupees, city చెన్నైలో ఉన్నారు తను. ఇది మనకు డేటా. ఓవర్ పీరియడ్లో ఏముంటుంది? చాలా విషయాలు మారుతూ ఉంటాయి, కొన్ని విషయాలు మనకు మారకుండా కూడా ఉంటాయి. సో ఏ విషయాలు వాళ్ళు చనిపోయినంత వరకు కూడా మారదంటే వాళ్ళ పేరు రామ్, ఈరోజు కూడా రామ్ అంటే రేపటి కూడా రామే, 100 ఇయర్స్ తర్వాత కూడా రామ్, ఆ డేటా మారదు. బట్ ఏం మారొచ్చు? ఎంప్లాయీ ఐడి మారిపోవచ్చు. జెండర్ మారుతుందా? మారదు. రామ్ అంటే మేల్ అంటే మేలే, ఫిమేల్ అంటే ఫిమేల్. అంటే కొంచెం డేటా ఎంప్లాయీ టేబుల్లో స్టాటిక్గా ఉంటుంది, అంటే ఎప్పుడూ మారడానికి అవకాశమే ఉండదు. Sita father's name life long అదే ఉండాలి, Bhaskar's father's name life long అదే ఉండాలి, మారదు. భాస్కర్స్ బ్లడ్ గ్రూప్ మారదు, భాస్కర్ డేట్ ఆఫ్ బర్త్ మారదు, బట్ భాస్కర్స్ ఏజ్ మారుతూ ఉంటుంది. Now I'm 45, 46, 47. నా క్వాలిఫికేషన్ మారచ్చు, ఇప్పుడు నేను బీటెక్ ఎంటెక్ చేయొచ్చు. అంటే కొంచెం డేటా మారుతూ ఉంటుంది రొటీన్గా, కొంచెం డేటా మారకుండా ఉంటుంది కదా. ఉదాహరణకి మనం ఎంప్లాయీ ఎగ్జాంపుల్ తీసుకుంటే మీ శాలరీ ఎవరి ఇయర్ మారచ్చు. ఇప్పుడు ఏం చేస్తారు? నార్మల్ OLTP అప్లికేషన్లో 1 Ram salary 10,000 rupees, currently working for Hyderabad company. రేపొద్దున శాలరీ 10,000 బదులుగా 12,000 రూపీస్ అయిందనుకోండి, ఏం చేస్తారు? ఇచ్చారంటే 10,000 కొట్టేసి 12,000 రూపీస్ అని రాస్తారు. ఎప్పుడైతే రాస్తారో మనం ఆ టేబుల్లోకి వెళ్ళే డేటా చూస్తే 12,000 రూపీస్ అని కనిపిస్తూ ఉంటుంది. సో ఎగ్జిస్టింగ్ HR applications కానీ లేకుంటే OLTP అప్లికేషన్స్లో కానీ మనం హిస్టారికల్ డేటాని మనం గుర్తించలేం. అంటే అర్థం ఏంటి? లాస్ట్ శాలరీ ఎంత ఉంది రామ్కి, ఇప్పుడు శాలరీ ఎంత ఉందంటే హెచ్ఆర్ చెప్పలేరు. అరే పాత ఆఫర్ లెటర్ తీసుకురండి మనం చూస్తామంటారు. టేబుల్లో అలాంటి డిజైనింగ్ కాన్సెప్ట్ ఉండదు. అలా కాకుండా ఇదే data 1 Ram salary 10,000 rupees ముందుండింది, 1 year తర్వాత అది 12,000 రూపీస్ అయింది. ఆ రెండింటిని మనం స్టోరీ చేయించాలి అనుకుంటే మనం ఏం చేస్తామంటే డేటా వేర్ హౌసింగ్లో ఎంప్లాయీ టేబుల్కి ఈ Slowly Changing Dimensions అనే కాన్సెప్ట్ని యాడ్ చేస్తాం. Slowly Changing Dimensions ఏం చేస్తుందంటే పాత రో కూడా వస్తుంది. అంటే అర్థం ఏంటి? 1 Ram salary 10,000 rupees, starting date ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆ శాలరీ 10,000 రూపీస్ అని ఒక రోలో ఉంటుంది. దాని కింద రోలో మళ్ళీ 1 Ram salary 12,000 rupees, ఎప్పుడు ఇంక్రిమెంట్ అయిందో ఆ డేట్ ఉంటుంది, ఎండింగ్ డేట్లో బ్లాంక్ ఉంటుంది. ఆ విధంగా ఒక రోని మల్టిపుల్ రోలో హిస్టారికల్ డేటా మెయింటైన్ చేస్తూ ఉంటుంది. దీన్నే మనం ఏమంటామంటే slowly changing dimension type 2 అంటాం. టైప్ 2 అంటే అర్థం ఏంటి? పాత డేటా మెయింటైన్ చేయాలి, కొత్త డేటా మెయింటైన్ చేయాలి. సో ఇది టైప్ 2 అనమాట. అంటే కంప్లీట్గా రెండు రోస్ మనకు కనబడతాయి. మళ్ళీ రామ్ శాలరీ రేపొద్దున 15,000 అయిందనుకోండి, ఇంకొక రో మళ్ళీ చేయబడుతుంది. 1 రామ్ శాలరీ ఈ రోజు నుంచి 15,000 రూపాయలని మనం డేటా వేర్ హౌసింగ్లో ఇట్లాగ 3 రోస్ మెయింటైన్ చేస్తాం. అలా కాకుండా ఇక్కడ 10,000 రూపీస్ శాలరీ 12,000 రూపీస్గా మారిందనుకోండి, ఇక్కడ సోర్స్ సిస్టంలో OLTPలో అలాగే తీసుకెళ్ళి అక్కడ కూడా ఓవర్ రైట్ చేసామనుకోండి, అర్థం ఏంటి? ఎగ్జిస్టింగ్ డేటా 1000 1 రామ్ శాలరీ 10,000 రూపీస్ నీ దగ్గర ఉంది, నా దగ్గర అదే ఉంది. రేపొద్దున్న నువ్వు దాన్ని మార్చి నాకు ఇచ్చావు అనుకో, నా దగ్గర కూడా ఓవర్ రైట్ చేస్తూ ఉంటే దీన్ని ఏమంటామంటే SCD type 1 అంటాం. Slowly Changing Dimensions type 1లో మనం డేటా కనుక అప్డేట్ అక్కడ సోర్స్లో జరిగితే డెస్టినేషన్లో ఏం జరుగుతుందంటే అప్డేట్ జరుగుతుంది. ఇక్కడ హిస్టారికల్ డేటాని మనం ఐడెంటిఫై చేయలేము. అంటే అర్థం ఏంటి? పాత శాలరీ ఎంత ఉండింది అని మీరు అడిగితే నేను చెప్పలేను, నువ్వు చెప్పలేవు. అది టైప్ SCD type 1. ఇంకోటి SCD type 0 అంటే అర్థం ఏంటి? కొంచెం డేటా మార్పుకే అవకాశం ఉండదు. ఉదాహరణకి ఎంప్లాయీ ఐడి, నేము, జెండర్ ఉంది. జెండర్ మేల్ బదులుగా ఎవడో ఫిమేల్ అని రాశాడు అనుకో, ఆల్రెడీ నా దగ్గర డేటా వచ్చి ఉంటుంది, ఒక కాపీ 1 రామ్ జెండర్ మేల్ అని వచ్చి ఉంటుంది. తర్వాత కొద్ది రోజుల తర్వాత సోర్స్లోకి వెళ్ళి నీ దగ్గర ఉన్న డేటాని మేల్ తీసేసి SODK అని రాశాడు అనుకో, అప్పుడు ఏం చేస్తుంది? ఆ డేటాని ఈ డేటాని పోల్చుకుంటుంది. పోల్చుకుని అరే ముందు ఇతను మేల్ కదా, ఇప్పుడు ఫిమేల్గా ఎట్లా మారాడు, లేకుంటే ఇంకొక ఎట్లాగా మారాడని చూసుకుంటుంది. కొంచెం డేటా మారటానికే వీలుగా ఉండకూడదు. ఎలాంటి డేటా? జెండర్ డేటా కానీ, డేటా బర్త్ డేటా కానీ, పేర్లో కానీ, అలాగే వాడి యొక్క ఎంప్లాయీ ఐడీలో కానీ, ఇలాంటి డేటా మార్పు లేనిది డేటాలో మార్పు కనుక జరిగితే టైప్ 0 అని అంటాం. టైప్ 0 ఉన్నప్పుడు మనకు ఒక ఎర్రర్ వస్తుంది. డేటా మనం కాపీ చేస్తున్నప్పుడు సిస్టమ్ ఏం చెప్తుంది అంటే, హే సోర్స్లో మాడిఫై జరిగింది, ఆ కాలంలో మాడిఫికేషన్కి అవకాశమే లేదు అని చెప్తుంది అనమాట. సో టైప్ 0 అంటే మాడిఫైకి అవకాశం లేదు. టైప్ 1 అంటే అక్కడ 10,000 బదులుగా 12,000 అయితే ఇక్కడ కూడా 10,000 బదులుగా 12,000 ఓవర్ రైట్ జరుగుతుంది. టైప్ 2 అంటే అక్కడ 10,000 రూపీస్ డేటా ఇక్కడ 12,000 రూపీస్కి మారితే సోర్స్ సిస్టంలో డెస్టినేషన్లో ఏమవుతుందంటే సోర్స్ డేటా ఫస్ట్ డేటా 1 రామ్ 10,000 ఉంటుంది, అలాగే 1 రామ్ 12,000 కూడా ఉంటుంది. స్టార్టింగ్ డేట్ ఎండింగ్ డేట్ అనే టైంని ఇది ఉంచుకుంటూ ఉంటుంది. సో దీన్ని మనం ఏమంటామంటే ఇంక్రిమెంటల్ డేటా లోడింగ్ అని అంటాం, లేదు అనుకుంటే హిస్టారికల్ డేటా మెయింటెనెన్స్ అంటాం, ఆర్ రో వర్షనింగ్ అని అంటాం, లేదు అనుకుంటే SCD అని కూడా అంటారు. సో ఇది కామన్గా ETL చేసిన ఇంజనీర్లు కానీ డేటా ఇంజనీర్లకు కానీ ఈ ప్రాబ్లం సర్వసాధారణంగా ఉంటుంది. Slowly Changing Dimensions అంటే ఓవర్ పీరియడ్ డేటా మారుతూ ఉంటుంది అని మీరు గుర్తించాలి. మీకు మరింత టెక్నికల్ కాంటెంట్ కావాలి అనుకుంటే గో ఆన్లైన్ ట్రైనింగ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.